Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో లేటెస్ట్ కరెంట్ అఫైర్ని చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అందులో భాగంగా చాలా ఇంపార్టెంట్, ఇమీడియట్గా ఫర్దర్గా జరగబోయే ఎగ్జామినేషన్స్కి ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. దాన్ని ఒకసారి డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు Ravi's GK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి కంటెంట్ అయితే మీకు దొరుకుతుంది. అటు standard GK as well as ఇటు కరెంట్ అఫైర్స్ రెండు కూడా దొరుకుతాయి. అందులో చాలా కీలకమైనటువంటి అంశము కేంద్ర కేబినెట్ ఆమోదాలు. కేంద్ర కేబినెట్ ఆమోదాలు very very important this one. డెఫినెట్గా ప్రశ్న మనకి రావడానికి చాలా చాలా అవకాశం ఉన్నటువంటి అంశం ఇది. కేంద్ర కేబినెట్ ఎప్పుడు సమావేశం జరిగినా అది ప్రధానమంత్రి అధ్యక్షతన లేదా చైర్మన్గా జరుగుతుంది. Union cabinet approved such things or different types of approvals under the chairmanship of Prime Minister of India. అయితే ఈ కేంద్ర కేబినెట్ ఆమోదాలు ఎప్పుడు తీసుకున్నారు అంటే 25/6/2025న, అంటే ఈ వీడియో చేసిన రోజున 25th June today. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కీలకంగా కొన్ని నిర్ణయాలని ఆమోదించారు. వాటిని ఒక్కసారి మనం చూద్దాం. ఫస్ట్ నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి అంశము చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. దాన్ని ఒకసారి చూద్దాం. సిఎస్ఏఆర్సి ఏర్పాటుకు ఆమోదం. సిఎస్ఏఆర్సి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. సిఎస్ఏఆర్సి ఏర్పాటుకు ఆమోదం. కేంద్ర కేబినెట్ ఈరోజు సిఎస్ఏఆర్సి అనేటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేయడానికి ఆమోదం తెలిపింది. ఈ సిఎస్ఏఆర్సి అంటే ఏమిటో అనేది ఒక్కసారి మనం చూద్దాం.
మనకి అంతర్జాతీయ పొటాటో సంస్థ అనేది లేదా బంగాళాదుంపల సంస్థ అనేది ఒకటి ఉంది, కేంద్రం, బంగాళాదుంపల కేంద్రం. ఆ అంతర్జాతీయ బంగాళాదుంపల కేంద్రము అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అంతర్జాతీయ బంగాళాదుంపల కేంద్రం పొటాటో, దీన్ని మనం ఇంగ్లీష్లో ఏమని చెబుతారంటే ఇంటర్నేషనల్ పొటాటో సెంటర్. ఈ ఇంటర్నేషనల్ పొటాటో సెంటర్ యొక్క సౌత్ ఏషియా రీజనల్ సెంటర్ చాలా చాలా important. South Asian regional centre ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్న అయితే రావడానికి అవకాశం ఉంది. సౌత్ ఏషియన్ అంటే అంతర్జాతీయ బంగాళాదుంపల కేంద్రం యొక్క దక్షిణాసియా ప్రాంతీయ కేంద్రాన్ని, దక్షిణాసియా ప్రాంతీయ కేంద్రము భారతదేశంలో ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అది ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు అంటే సింగ్నా అనేటువంటి ప్రాంతంలో. సింగ్నా, ఈ సింగ్నా అనేది ఎక్కడ ఉంది అంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఆగ్రా, ఆగ్రా ఉత్తరప్రదేశ్. అంతర్జాతీయ బంగాళాదుంపల కేంద్రం యొక్క దక్షిణాసియా ప్రాంత కేంద్రాన్ని భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలోని సింగ్నాలో ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇది భారతదేశంలో కేంద్ర వ్యవసాయ మరియు రైతుల సంక్షేమ శాఖ లేదా డిపార్ట్మెంట్ యొక్క ప్రతిపాదన మేరకు దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఏర్పాటుకి ముఖ్యమైన ఉద్దేశ్యం ఏమిటి అంటే ఆహార పౌష్టికాహార భద్రత పెంపొందింపు, రైతుల ఆదాయాన్ని పెంచడం, ఉపాధి కల్పన లక్ష్యంగా దీనికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్న అయితే రావడానికి అవకాశం ఉంది. మరలా ఒకసారి దీన్ని ఇంగ్లీష్లో చెప్పేస్తున్నాను చూడండి. The Union Cabinet chaired by PM Modi on 25th June 2025 has approved a proposal from the Department of Agriculture and Farmers Welfare to establish International Potato Centers South Asia Regional Center at Singna, Agra of Uttar Pradesh. Very very important. అయితే ఈ కేంద్రం ఒరిజినల్గా చైనాలో కూడా ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఆ చైనాలో ఏర్పాటు చేసిన 6 ఏళ్ల తర్వాత భారతదేశంలో ఈ కేంద్రాన్ని, దక్షిణాసియా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. అయితే ఈ అంతర్జాతీయ బంగాళాదుంపల కేంద్రము అనే దీనిని 1971లో ఏర్పాటు చేశారు. దీని యొక్క ప్రధాన కార్యాలయము పెరూలోని లిమాలో ఉంది. పెరూ రాజధాని లిమా, లిమాలో ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్న అది బంగాళాదుంపల పైన, చిలగడ దుంపల పైన, ఇతర దుంప జాతులపైన పరిశోధనలు చేయడం దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం. International Potato Centre was formed in 1971 as a research for development organization with focus on potato, sweet potato and undem roots and tubers అనేటువంటి కేంద్రంగా దీన్ని ఏర్పాటు చేశారు. లిమాలో దీని హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. అయితే దీనితో పాటుగా ఇది ఫస్ట్ అప్రూవల్. సెకండ్ అప్రూవల్ ఏమిటి? ఈరోజు కేంద్ర కేబినెట్ ఆమోదించిన రెండవ అంశం ఏమిటి అంటే పూణే, మహారాష్ట్రలోని పూణే మెట్రో రైల్ ఫేజ్ 2కి ఆమోదం తెలిపింది. ఫేజ్ 2కి ఆమోదం. Very very important this one also. Pune metro rail phase 2కి ఆమోదం. దీనికి సుమారుగా 3626 కోట్లతో దీనిని ఆమోదం తెలపడం జరిగింది. ఇప్పుడు మూడవ ఆమోదాన్ని కూడా ఒకసారి చూద్దాం. ఈరోజు జరిగినటువంటి థర్డ్ అప్రూవల్ ఏమిటి అంటే జార్ఖండ్లో ఉన్నటువంటి జరియా కోల్డ్ ఫీల్డ్లో దాని మాస్టర్ ప్లాన్ని ఎమెండ్ చేయడం జరిగింది, ఎక్స్టెండ్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, revised master plan for rehabilitation of Jharia coal field. జార్ఖండ్లోని జరియా బొగ్గు క్షేత్రం, జరియా బొగ్గు క్షేత్రం మాస్టర్ ప్లాన్ని మరలా మాస్టర్ ప్లాన్ని ఏం చేశారంటే మార్పులు చేయడానికి ఆమోదం, మార్పుకి ఆమోదం. అంటే ఆ బొగ్గు తవ్వకాలు జరుగుతున్నప్పుడు అది కూలిపోయినా, అగ్ని ప్రమాదాలు జరిగినా, ఏం జరిగినా రీహాబిలిటేట్ చేయడం అనేది, అక్కడ ఆ ప్రభావిత ప్రాంతాల వాసులు వారిని సురక్షితమైన ప్రాంతాలకి తరలించడం లాంటి అంశాలని ఇక్కడ ప్రత్యేకించి పొందుపరచడం జరిగింది ఈ రివైజ్డ్ రీహాబిలైటైజేషన్ ప్లాన్లో. నెక్స్ట్ మనకి నాలుగవది, ఈరోజు మనకి సాధారణంగా 1975 జూన్ 25న భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 352 ప్రకారం ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎమర్జెన్సీ తీసుకొచ్చారు. ఆ ఎమర్జెన్సీ తీసుకొచ్చిన రోజు ఈ రోజుకి కరెక్ట్గా మనకి 50వ సంవత్సరం లేదా 50 సంవత్సరాలు పూర్తయింది. దాంతో దీనిని ప్రజెంట్ ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వము సంవిధాన్ హత్యా దివస్గా ప్రకటించడం జరిగింది. సంవిధాన్ హత్యా దివస్ అని ప్రకటించింది. దానిలో భాగంగా క్యాబినెట్ దీని మీద ఒక రిజల్యూషన్, ఒక తీర్మానాన్ని పాస్ చేసి 2 నిమిషాల పాటు మౌనం పాటించింది. అప్పుడు తమ జీవితాల్ని కోల్పోయిన ఎమర్జెన్సీ సమయంలో 21 నెలలు కొనసాగిన ఎమర్జెన్సీ సమయంలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలియజేసి సంఘీభావాన్ని ప్రకటించింది. నెక్స్ట్ దీని తర్వాత మనకి ఐదోది, ఇదే జూన్ 25, 2025న ఆక్సియోమ్ 4 అనేటువంటి ఒక స్పేస్ మిషన్ జరిగింది. ఆక్సియోమ్ 4 అని. ఈ ఆక్సియోమ్ 4లో ఒక భారతీయ వ్యక్తి అంతరిక్ష కేంద్రానికి వెళ్ళడం జరిగింది తొలిసారిగా. ఆ మిషన్కి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. దీని మీద కూడా కేంద్ర కేబినెట్ ఒక తీర్మానాన్ని ఆమోదించింది. ఈ 5 కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. అన్నిటికంటే ముందుగా ఈ బంగాళాదుంపల దక్షిణాసియా ప్రాంత కేంద్రాన్ని భారతదేశంలో ఏర్పాటు చేయడం అనేది ఇంకా ఇంపార్టెంట్ కాబట్టి నెక్స్ట్ కరెంట్ అఫైర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.